Kumbhakarna ఈ పేరు వింటే చాలు ఎవరికైనా నిద్రకి తిండికి కేర్ ఆఫ్ పర్సన్ గా Kumbhakarna ని గుర్తు చేస్తారు. సాధారణంగా మనుషులు కొంచెం బద్ధకంగా ఉన్న Kumbhakarna తో పోలుస్తారు. Kumbhakarna డి నిద్ర, Kumbhakarna లా తింటున్నావు అంటూ హేళన చేస్తారు. అత్యంత భయంకరంగా ఆయన భారీ కాయంతో దాదాపు 600 దానవుల పొడుగు ఉంటారు. ఎక్కడికి కదలకుండా అతి నిద్రకి అతిగా తినటం ఇదే పనిగా పెట్టుకుంటారు Kumbhakarna. అసలు ఈయన ఎవరు, ఎందుకు ఇలా అయ్యారు, ఇప్పుడు తెలుసుకుందాం. Kumbhakarna త్రేతాయుగంలో రాక్షసుల వర్గానికి చెందిన రావణాసురుడి తమ్ముడిగా పుట్టాడు. ఇతని తండ్రి విశ్రావసుమను, తల్లి కైకసి. Kumbhakarna బలిచక్రవర్తి మనవరాలైన వజ్రవాలని పెళ్లి చేసుకుంటాడు. వీరికి ఇద్దరు కుమారులు. పెద్ద కుమారుడు పేరు కుంభుడు, రెండో కుమారుడు పేరు నికుంభుడు. అయితే Kumbhakarna రామాయణంలో అత్యంత బలవంతుడు. ఆయన్ని ఢీకొట్టాలంటే ఎవరి వల్ల సాధ్యమయ్యేది కాదు. లంక సైన్యం ఇతన్ని చూసి భయపడుతుంది. ఈయన నివసించడానికి లంకా రాజ్యంలోని సపరేటుగా పెద్ద భవనాన్ని కేటాయించారు. ఆయన ఒకసారి నోటితో ఊదినా వందల మంది ఒకేసారి గాలిలో ఎగిరిపోయేవారు. ప్రతి ఒక్కరూ అతనికి చీమల్లా కనిపించేవారు. ఇది ఇలా ఉంటే అసలు ఆయన ఎందుకు అతిగా నిద్రపోతారు అనే దానికి ఒక కారణం ఉంది. పూర్వం రావణాసురుడు విశ్వాన్ని జయించాలనే లక్ష్యంతో తనకి వరాలు కావాలని బ్రహ్మదేవుడికై ఘోరంగా తపస్సు చేస్తాడు. అతనితో పాటు ఇద్దరు తమ్ముళ్ళు Kumbhakarna, విభీషణుడు కూడా తపస్సు చేస్తారు. అలా 1000 సంవత్సరాల పాటు ఆకలి నిద్ర అన్నీ మాని తపస్సు చేసినా బ్రహ్మదేవుడు కరుణించడు. దీంతో చాలా కోపంతో రావణాసురుడు బ్రహ్మదేవుని నిందిస్తాడు. బ్రహ్మదేవ, ఎన్నో కోట్ల దేవతలకు ఎన్నో వరాలు ఇచ్చావు, కానీ మేమేం పాపం చేశాం, కనీసం ఒక్క వరం ఇవ్వకపోగా కొంచెం కూడా మాపై జాలి చూపించలేదు అంటూ ఇక నేను బ్రతికి ఉండటం అనవసరమని తన 9 తలల్ని నరుక్కుంటాడు. 10వ తల కూడా నరుక్కునే సమయంలో చివరికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై రావణాసుర, నీకు ఏం కావాలో కోరుకోమని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు రావణాసురుడు తనకి ఈ భూలోకంలో ఎవరి నుండి చావు ఉండకూడదని అమరుణ్ణి చేయమని వేడుకుంటాడు. వెంటనే బ్రహ్మదేవుడు తథాస్తు అని దీవిస్తాడు. ఆ తర్వాత తన తమ్ముళ్ళకి కూడా వరాలు ఇవ్వమని కోరుకుంటాడు. విభీషణుడు తనకు మంచిగా జీవించేందుకు సత్య ధర్మ మార్గాన్ని ఇవ్వాలని, ఆ మార్గాల ద్వారా అన్న రావణాసురుడిని మార్చుకుంటానని వరం కోరుకుంటాడు. బ్రహ్మదేవుడు కూడా సరే అని తథాస్తు అంటాడు. ఆ తర్వాత Kumbhakarna తన అన్న రావణాసురుని కోరిక మేరకు ఇంద్రలోకాన్ని జయించాలనే ఉద్దేశంతో ఇంద్రలోకం కావాలని కోరుకోమంటాడు. తన అన్న చెప్పినట్టుగానే ఇంద్రలోకం కావాలి అనబోయి నిద్రలోకం కావాలి అంటాడు. దీంతో వెంటనే బ్రహ్మదేవుడు తథాస్తు అని వరమిస్తాడు. అలా బ్రహ్మదేవుడు, నాయన Kumbhakarna, నీవు ఈ వరంతో 6 నెలలు నిద్రపోతావు, 6 నెలలు మేలుకుంటావు అని చెప్పి వెళ్ళిపోతాడు. నిజానికి Kumbhakarna డి నాలుకపై ఉన్న సరస్వతీదేవి కావాలని Kumbhakarna డి నాలుకతో నిద్రలోకం అనేలా పలికిస్తుంది. ఒకవేళ ఈ రాక్షసులు ఇంద్రలోకాన్ని కూడా జయిస్తే ఇక వీరిని ఆపేతరం ఎవరి వల్ల కాదని సరస్వతీదేవి అలా చేసిందంటూ పురాణాల్లో ఒక కథ ద్వారా తెలుస్తుంది. ఈ రకంగా Kumbhakarna 6 నెలలు నిద్రపోవడానికి కారణమవుతాడు. ఇక అతని ఆకలి విషయానికి వస్తే 1000 మనుషులు తినే ఆహారం ఒక్క నిమిషంలో తినేస్తాడు. లంకా రాజ్యంలో సగానికి పైగా ఆహారం ఇతనే తింటాడు. అది కూడా సరిపోకపోతే జంతువుల్ని, సైన్యాన్ని ఇలా ఏది పడితే అది ఆకలి ఆకలి అంటూ ఆహారం కోసం పరితపిస్తాడు. ఒకానొక సమయంలో రావణాసురుడు Kumbhakarna డి పరిస్థితి భరించలేక లంకారాజ్యం పరిస్థితి చూసి మళ్లీ బ్రహ్మదేవుడికే తపస్సు చేస్తాడు. Kumbhakarna డి యొక్క పరిస్థితి చూడమని వేడుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరాన్ని వెనక్కి తీసుకోవడం సాధ్యం కాదు, కానీ Kumbhakarna డి యొక్క సమస్యని తగ్గిస్తూ కేవలం 6 నెలలకి బదులుగా ఒక్కరోజు మెలకు ఉండేటట్టుగా వరాన్ని ఇస్తాను. అప్పుడు Kumbhakarna కేవలం ఒకరోజు మాత్రమే మేలుకుంటూ తనకిష్టమైన ఆహారం, మద్యం తాగి ఆ రోజు మొత్తం విందు వినోదాలతో సేదతీరి మళ్ళీ మిగతా నెలలు నిద్రపోతాడు. ఈ క్రమంలో రామాయణం చివరిలో రామ రావణాసుర యుద్ధం భీకరంగా జరుగుతుంది. ఆ సమయంలో రావణాసుర సైన్యం మొత్తం ఓడిపోయే దిశగా సాగుతుంటే రావణాసురుడు భయపడుతూ ఎలాగైనా Kumbhakarna ని రంగంలోకి దింపాలని నిర్ణయించుకుని తన సైన్యాన్ని Kumbhakarna ని నిద్రలో నుండి లేపి తీసుకురావాలని కోరుతాడు. నిజానికి Kumbhakarna ని నిద్రలోంచి లేపడం అంటే అంత సులువైన విషయం కాదు. అప్పుడు సగానికి పైగా లంకా సైన్యం మొత్తం Kumbhakarna ని నిద్ర లేపడానికి పెద్ద యుద్ధం చేస్తున్నట్టుగా లేపడానికి ప్రయత్నం చేస్తారు. పెద్ద పెద్ద కర్రలు, బాణాలతో అతని శరీరంపై గుచ్చుతూ ఉంటారు. ఏనుగులతో తొక్కిస్తారు. పెద్ద పెద్ద డంఖానాదాలతో చప్పుళ్ళు చేయిస్తారు. అయినా కొంచెం కూడా Kumbhakarna లో చలనం అనేది రాదు. ఇక లాభం లేదు అనుకుని ఎలాగైనా Kumbhakarna ని నిద్రలో నుండి లేపాలి అనే ఉద్దేశంతో తనకి ఇష్టమైన ఆహారం తీసుకొస్తే ఖచ్చితంగా లేస్తాడు అంటూ తనకి కావలసిన ఆహారాన్ని తీసుకొస్తారు. అప్పుడు వెంటనే Kumbhakarna వాసన పసిగట్టి నిద్రలో నుంచి లేచి తనకిష్టమైన ఆహారాన్ని మొత్తం తినేస్తాడు. ఈ రకంగా Kumbhakarna ని నిద్ర లేపడానికి లంకా సైన్యం మొత్తం కష్టపడతారు. ఆ తర్వాత రావణాసురుడు Kumbhakarna కి రాముడి సైన్యం యుద్ధానికి దిగిందని, ఎలాగైనా నువ్వు యుద్ధంలోకి దిగి లంకా రాజ్యాన్ని గెలిపించాలంటూ కోరతాడు. అలా Kumbhakarna యుద్ధరంగంలోకి దిగుతాడు. ఆ సమయంలో అతన్ని నిలువరించడానికి వానర సైన్యం కూడా భయపడతారు. Kumbhakarna ఒక్క చేతితో వానర సైన్యాన్ని పట్టుకుని గాల్లోకి విసిరేస్తాడు. ఇలా చాలా వినాశనానికి ఒడిగడతాడు. చివరికి రాముడే రంగంలోకి దిగి తన రామబాణంతో Kumbhakarna డి చేతులు కాళ్ళు తీసేసి చంపేస్తాడు. ఈ రకంగా Kumbhakarna అంతమవుతాడు. తర్వాత రావణాసురుడిని కూడా చంపేస్తాడు.